నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఈరోజు రేపు బయటికి వచ్చేవారు జాగ్రత్తగా ఉండాలని చెప్పి కువైటు వాతావరణ శాస్త్రవేత్త బదర్ ఆల్ అమీరా గారు స్థానిక మీడియాకు తెలిపారు. ఈరోజు శుక్రవారం మరియు రేపు శనివారం ఎవరైతే కువైట్లో ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో, అలాగే ఈరోజు చాలా మంది మాలియా కూడా వస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళు కూడా ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే కువైట్లో అరవై కిలోమీటర్ల కంటే ఎక్కువ వేగంతో గాలులు వీస్తాయని చెప్పి, దీంతో దుమ్ము మరియు చురుకైన గాలులు పగటిపూట ఉంటాయని చెప్పేసి, రాత్రిపూట దుమ్ము తుఫాను కానీ ఈ యొక్క గాలులు బలహీన పడతాయని చెప్పి ఆయన వెల్లడించారు. అధిక గాలిని నియంత్రించడం వల్ల వచ్చే వారం కూడా ఇదే పరిస్థితి కొనసాగుతూ ఉందని చెప్పి, ఇది వాయువ్య గాలులలో అవరోహణ గాలి అని చెప్పి, ఈ యొక్క గాలులు మనం చూసుకుంటే కువైట్లో దుమ్ము తుఫానులకు కారణమవుతుందని చెప్పి ఆయన వెల్లడించడం జరిగింది. ప్రస్తుతం కువైట్లో శుక్రవారం మాలియా కాబట్టి చాలా మంది అయితే మాలియాకు వస్తూ ఉంటారన్న. కాబట్టి ఈ యొక్క దుమ్ము తుఫాను ఉన్నప్పుడు ముఖ్యంగా ఎవరైతే డస్ట్ అలర్జీ ఉన్నవారు, శ్వాసకోశ ఇబ్బందులు ఎవరైతే ఉన్నారో, ఎవరైనా ఆస్తమా కానీ లేకపోతే ఇతర వ్యాధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బయటికి రాకపోవడం మంచిదని చెప్పేసి వైద్య నిపుణులు కూడా సూచిస్తూ ఉన్నారు. ఎందుకంటే కువైట్లో మనం చూసుకుంటే చాలా మంది ప్రవాసులలో డస్ట్ అలర్జీ అయితే తప్పకుండా ఉంటుందన్న. ఎందుకంటే ఈ యొక్క దుమ్ము తుఫానులు, ధూళి తుఫానులు వచ్చినప్పుడు చాలా మంది బయట పనిచేయడం, ఆ యొక్క దుమ్ము ఏదైతే ఉందో అది పీల్చడం వల్ల ఊపిరితిత్తుల్లోకి చేరి డస్ట్ అలర్జీ వస్తుంది. అలాగే దీని ద్వారా శ్వాసకోశ వ్యాధులు అయితే వస్తూ ఉన్నాయని చెప్పేసి, దీంతో ఈ యొక్క దుమ్ము తుఫానులు వచ్చినప్పుడు హాస్పిటల్లో చేరే వారి సంఖ్య కూడా పెరుగుతూ ఉందని చెప్పేసి వైద్యులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి ఈరోజు బయటికి వెళ్ళేవారు కానీ మాలయ్యకు వెళ్ళేవారు కానీ మీ యొక్క ప్రాంతాలలో వాతావరణం ఎలా ఉందని చెప్పి కామెంట్ రూపంలో తెలియజేయండి అన్న. కేవలం వాతావరణ శాస్త్రవేత్తలు అంచనా మాత్రమే వేయడం జరిగింది. మరి నిజంగా దుమ్ము తుఫాను ఉందా లేదా అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.